అనకాపల్లి జిల్లాలో కలుషిత ఆహారం ఘటనలో బాధిత చిన్నారులకు అత్యున్నత వైద్యం అందిస్తున్నారు. చిన్నారుల పరిస్థితిపై మంత్రి లోకేష్ కలెక్టర్లతో నిరంతరం సమీక్షిస్తున్నారు. ఘటనపై A P child right commission, juvenile justice committee ఆగ్రహం వ్యక్తం చేశాయి. కలుషిత ఆహారం ఘటనలో అస్వస్థతకు గురైన వారిలో నలభై రెండు మంది చిన్నారులు విశాఖలో చికిత్స పొందుతున్నారు. వీరిలో ముప్పై తొమ్మిది మందికి కేజీహెచ్లో చికిత్స అందిస్తున్నారు. మిగతా ముగ్గురికి ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స జరుగుతోంది. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో మరికొందరు చిన్నారులు చికిత్స పొందుతున్నారు. ఆరోగ్యం కుదుటపడ్డ చిన్నారులను వారి ఇళ్లకు పంపిస్తామని కేజీహెచ్ వర్గాలు తెలిపాయి. ముగ్గురి పరిస్థితి ఆందోళనకరంగా ఉందని చెప్పాయి.
ఈ ముప్పై తొమ్మిది మంది పేషెంట్స్లోనూ మనకి క్రిటికల్గా ఇల్లుగా ఉండే పేషెంట్స్ మనకు ఒక ముగ్గురు ఉన్నారు. బార్డర్ లైన్లో ఉండే పేషెంట్స్ మనకి పన్నెండు మంది ఉన్నారు. అండ్ స్టేబుల్గా ఉండే patients completely recovered and they can be discharged అనే పేషెంట్స్ మనకి ట్వంటీ ఫోర్ ఉన్నారు. సో ఇక్కడ వైద్యం, వాళ్ళకి కావాల్సిన వసతులు, కావాల్సిన food and water and drugs and వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఎప్పటికప్పుడు సకాలంలో వాళ్ళకి అందిస్తూ ఈ ట్రీట్మెంట్ చర్యలన్నీ వాళ్ళకి కావాల్సినట్టు మంచి రికవరీ వచ్చేటట్టు మా డాక్టర్లు, మా స్టాఫ్ అండ్ పారామెడికల్ సిబ్బంది అండ్ మా క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్, పేషెంట్స్ అందరూ సేఫ్గా ఉండేటట్టు ఇప్పుడు చూస్తున్నాం.
ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న విద్యార్థుల పరిస్థితిపై మంత్రి నారా లోకేష్ నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. విశాఖ, అనకాపల్లి, అల్లూరి జిల్లాల కలెక్టర్లతో మాట్లాడుతూ సమాచారం తెలుసుకుంటున్నారు. ప్రభుత్వం తరపు నుంచి ఏ సహాయానికైనా వెనకాడొద్దని ఆదేశాలిచ్చారు. వైద్యశాఖ మంత్రి సత్యకుమార్ కేజీహెచ్ సూపరింటెండెంట్తో మాట్లాడి కావాల్సిన సహకారం అందిస్తున్నారు. కేజీహెచ్లో చిన్నారులను ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి పరామర్శించారు.
అసలు చిన్నపిల్లలు వాళ్ళ పిల్లలు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ మాటలు కూడా సరిగ్గా చెప్పలేని వయసు వాళ్ళది. ఐదున్నర ఆరు సంవత్సరాల పిల్లలు ఉన్నారు. డాక్టర్ ఎవరో ఉపాధ్యాయుడు ఎవరో తెలియలేని వయసులో తీసుకొచ్చి పెట్టడం కొంచెం బాధగా అనిపిస్తుంది. సో ఈ సంఘటన చూసి అవసరమైతే ఏజెన్సీ ఏరియాలో రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ ఇంకా పెంచాల్సిన అవసరం ఉంటే రిపోర్ట్ ఇవ్వండి, ఆ రిపోర్టుకి తగ్గట్టుగా మనం రెసిడెన్షియల్ పాఠశాల కూడా పెంచుదామని చెప్పి మేము డీడీ గారు కూడా ఆదేశించడం జరిగింది.
కేజీహెచ్లో చిన్నారులను A P child right commission, juvenile justice committee సభ్యులు పరామర్శించారు. ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు చేపట్టాలని అధికారులను కోరారు.
ఎటువంటి పర్మిషన్ లేకుండా అటువంటి హోమ్ ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళపైన క్రిమినల్ చర్యలు చేపట్టాల్సిన అవసరం కూడా ఉంది. ముందస్తుగానే మనం ప్రివెంట్ తీసుకుందాం. ప్రివెంట్ తీసుకున్న తర్వాత ఏ ఏ హోములు ఉండాల్సిన అవసరం ఉంటుంది, ఏది ఉండకూడదని దానిపైన మనం కూడా పూర్తిగా అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి జిల్లా కలెక్టర్లు కూడా ఆదేశాలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆయా యాజమాన్యం ఏదైతే ఉందో వాళ్ళపైన నూటికి నూరు రూపాయలు అయితే కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది.
నాన్ సిఎన్సిపి, సిఎన్సిపి అందరూ కూడా రిజిస్టర్డ్ అయ్యి ఉంటే పర్యవేక్షణ అనేది చాలా ఈజీ యాక్సెస్ ఉంటుంది అనమాట. ఐటీడీఏ ఏవైతే ఉన్నాయో అవి ఉన్నాయి, అవన్నీ వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ పిల్లలకు అందేటట్టు చూడండి. అక్కడ హాస్టల్స్ని డెవలప్ చేస్తే పిల్లలు అందరూ హిల్ స్టేషన్ నుంచి కిందకు రారు. అనాథరైజ్డ్ హోమ్స్ కూడా ఫొటోస్ తీసి అది డాక్యుమెంటరీ చేసి అవన్నీ మేము కలెక్టర్ గారికి అందించాము లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్. ఇప్పుడు ఒక్క ఏదో సంఘటన జరిగిందని దృష్టి పెట్టడం కాకుండా దీని మీద ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఎక్కడెక్కడ సీసీఎస్ ఉన్నాయి, పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది ఒక పర్యవేక్షణ చేస్తే, రిజిస్టర్ చేస్తే అవి పర్యవేక్షణలో ఈజీగా ఉంటుంది.
అనకాపల్లి, అల్లూరి జిల్లాల్లో అనధికారికంగా నడుపుతున్న ఆశ్రమాలు, హాస్టళ్లపై పోలీసులు, శిశు సంక్షేమ శాఖ, రెవెన్యూ అధికారులు దాడులు చేపట్టారు.